ఈ గ్యాస్ పైప్ లైన్ లేందో అది కూడా మా ఊరు పొలాల మధ్యలో రావడం ఏందో ఏం అర్థం కావట్లేదు మామ. ఉదయాన్నే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ I O C వాళ్ళు నాకు కాల్ చేసి ఆల్ ఓవర్ ఇండియా మేము గ్యాస్ పైప్ లైన్లు అయితే వేస్తున్నాము, ఈ రోజు మీ పొలాల మీద అయితే వెళ్తది, వచ్చి ఒకసారి చూసుకోండి అని చెప్పారు.
ఇంకా
లగెత్తరా ఆజామో అంటూ ఆ స్కూటీని వేసుకొని బయలుదేరి అక్కడికి వెళ్ళి చూడంగానే ఇంతవరకు ఎప్పుడు జరిగిందో అస్సలు తెలియదు మామ. ప్రెసెంట్ పైప్ లైన్ వర్క్ జరుగుతున్న ప్లేస్ వచ్చేసి మా ఊరు చుట్టుపక్కల వాళ్ళు ఇండస్ట్రియల్ జోన్ కోసం ఎప్పుడో శ్రీ సిటీకి అయితే అమ్మేశారు. కానీ ఇప్పుడు ప్రాబ్లం అంతా ఏంటంటే ఇక్కడి నుంచి బెండ్ చేసుకుని మా ఊరు పొలాల మీదకి అయితే వెళ్తుందంట. మా ఊరోళ్ళేమో అసలు ఈ పొలాలు మేము కంపెనీలకే ఇవురా బాబు అంటుంటే మధ్యలో వీళ్ళు వచ్చి మేము పైపులు వేసుకుంటామని చెప్తున్నారు. అసలు ఈ గ్యాస్ పైప్ లైన్ల గురించి ఎవరికైనా ఫుల్ ఐడియా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి మామ, అందరికి యూజ్ అయితే అవుతుంది. ఈ టెన్షన్లు అన్ని చూసుకుని ఆల్రెడీ మా ఇంటికి అయితే బంధువులు వచ్చినారు మామ, వాళ్ళకి డిన్నర్ అరేంజ్ చేస్తున్నాము. అందుకనే చికెన్ మటన్ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాను. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశారు మామ. స్మెల్ కే సగం కడుపు అయితే నిండిపోయింది. స్మెల్ కే కడుపు నిండిపోయింది కదా అని తినకుండా ఉండమంటారేమో, అట్టట్టా కుదిరిద్దు మామ. ఇన్ని ఐటెంలు చేసినాక తినకుండా ఉంటామా? వేడి వేడిగా వడలు, chicken dum biryani, mutton gravy, chicken gravy, కోడిగుడ్లు అన్ని బల్లే కుదిరేసింది మామ. టేస్ట్ కూడా ఇరగ్గుమ్మేసింది. నిన్న మన ఛానల్లో పోల్ పెట్టిన తర్వాత చాలా మంది ఫుడ్ వీడియోస్ అయితే రెగ్యులర్ గా చేయండి అని అడుగుతున్నారు. ఇక నుంచి కంటిన్యూ చేస్తాను.